హాయ్ అండి, welcome back to my channel Bhavani's lady special. ఈరోజు వీడియోలో ఏంటంటే బ్యూటిఫుల్ computer embroidery works అయితే చూపిస్తా అండి. చాలా అంటే చాలా మంచి కలెక్షన్ అనమాట. అదేంటంటే పెళ్లి బ్లౌజెస్ అనమాట. ఒక 3 బ్లౌజెస్ అయితే ఉన్నాయి. ఇవైతే నేను చూసిన తర్వాత, ఈ వర్క్ వేసిన తర్వాత ఖచ్చితంగా వీడియో చేసి అయితే చూపిద్దాం అనుకున్నా అండి. మగ్గం వర్క్స్ కూడా దేనికి పనికిరానంత మంచిగా ఉన్నాయన్నమాట బ్లౌజెస్ అయితే. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా సెట్ అయ్యాయి ఈ బ్లౌజులకైతే. ఫస్ట్ బ్లౌజ్ అయితే చూడండి, పింక్ కలర్ బ్లౌజ్ పైన ఇలా లైట్ బ్లూ కలర్తో ఫ్లవర్స్ అయితే వచ్చాయండి. డార్క్ పింక్ అయ్యేసరికి డిజైన్ అయితే చాలా బాగా కనిపిస్తుంది సిల్వర్ కాంబినేషన్లో. సిల్వర్ మొత్తం జరీ థ్రెడ్, ఇంకా దీనిపైన వచ్చేసి పింక్ కలర్ కుందన్స్ అయితే పెట్టాను. ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. నేను మీకు దగ్గర నుంచి చూపిస్తా చూడండి. ఫ్లవర్ ఇట్లా 3D flower లాగా పైకి లేచినట్టయితే నీట్గా వచ్చింది. ఫినిషింగ్ చూస్తే మీకు అర్థమైపోతుంది. ఎక్కడ ఎక్స్ట్రా థ్రెడ్స్ ఏవి లేకుండా చాలా నీట్గా ఉంది. బ్యాక్ నెక్ మొత్తం ఇలా వచ్చిందండి. హ్యాండ్స్ అయితే ఇలా వచ్చాయి. దీని శారీ వచ్చేసి శారీ మొత్తం ఈ కలర్ అన్నమాట. లైట్ బ్లూ కలర్ శారీ వచ్చింది. దీనికి కాంట్రాస్ట్లో వాళ్ళు బ్లౌజ్ కావాలనుకున్నారు, బార్డర్ ఏం రాలేదు. శారీ ఈ కలర్ ఇంకా సిల్వర్ కలర్ అయితే వచ్చింది. బ్లౌజ్ కాంట్రాస్ట్ కావాలి, ఏది వేసుకుంటే బాగుంటుంది అని నన్ను కస్టమర్స్ అడిగినప్పుడు నేనైతే ఈ కలర్ అయితే చెప్పాను అనమాట. రాణి పింక్ అయితే బాగా కనిపిస్తుందని. బ్లౌజ్ పీస్ కూడా నేనే తీసుకొని వర్క్ అయితే చేశాను. దీని శారీ వచ్చేసి ఇదండి. చూడండి, శారీ బార్డర్ కాంట్రాస్ట్ అయితే ఏం రాలేదు, మొత్తం బ్లూ ఇంకా సిల్వర్ కాంబినేషన్లో శారీ వచ్చిందనమాట. దీనికి సేమ్ కలర్ వేసుకుంటే అంత మంచిగా ఉండదు కాంబినేషన్, అందుకని నేను ఇక్కడ వచ్చేసి పింక్ కలర్ రాణి పింక్ తీసుకున్నా. ఇది వేసుకుంటే అయితే చాలా బాగుంటుందండి ఈ కాంబినేషన్ అయితే, చూస్తున్నారు కదా. నెక్స్ట్ వచ్చేసి navy blue blouse piece పైన సిల్వర్ ఇంకా డార్క్ పింక్ థ్రెడ్తోనైతే ఈ డిజైన్ చేసామండి. ఇదైతే న్యూ డిజైన్ కాదు, కాకపోతే కస్టమర్కి అయితే ఈ డిజైన్ నచ్చిందనమాట. మెయిన్ హ్యాండ్ డిజైన్ అయితే వాళ్ళకి బాగా నచ్చి వర్క్ అయితే చేయమన్నారు. హ్యాండ్ వచ్చేసి మనకి కింద ఒక లైన్ వచ్చేసి ఈ పైన ఇలా క్రాస్లో ఒక లైన్ వచ్చింది చూడండి. దీనికైతే స్టోన్స్ నేను ఇక్కడ మల్టీ కలర్ స్టోన్ ఇచ్చేసి ఈ సిల్వర్ థ్రెడ్ వచ్చిన దగ్గర అయితే పింక్ స్టోన్ ఇచ్చాను అనమాట.
వర్క్ అయితే చాలా నీట్గా వచ్చింది. దీని కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మనకి వర్క్ ఏదైనా సరే కలర్ కాంబినేషన్ వల్ల లుక్ అనేది వస్తుందండి. ఎంత మంచి వర్క్ అయినా సరే కలర్ కాంబినేషన్ మంచిగా లేదనుకుంటే బాగుండదు అసలు చూడడానికి. ఎంత సింపుల్ డిజైన్కైనా మనం కలర్ కాంబినేషన్ మంచిగా ఇచ్చామంటే వర్క్ అయితే చాలా బాగా కనిపిస్తుంది. చూడండి, ఫినిషింగ్ కూడా చాలా బాగా వచ్చింది. ఇక్కడ నేవీ బ్లూ పైన డార్క్ పింక్ ఇంకా సిల్వర్ థ్రెడ్ అయ్యేసరికి బాగా కనిపిస్తుంది అనమాట. బ్యాక్ నెక్ మొత్తం ఇలా వచ్చేసింది. ఫ్రంట్ హ్యాండ్ అయితే రొటీన్గా కాకుండా డిఫరెంట్గా వచ్చింది అనమాట. చూడండి, దీని శారీ వచ్చేసి పింక్ కలర్ శారీ వచ్చిందండి. బార్డర్ వచ్చేసి నేవీ బ్లూ వచ్చిందనమాట. చూడండి, శారీ అయితే ఇది వచ్చేసింది. పింక్ ఇంకా సిల్వర్ కాంబినేషన్లో శారీ వచ్చింది. దీనికి బ్లౌజ్ పీస్ వచ్చేసి బ్లూ కలర్ వచ్చిందండి. లోపల పళ్ళు ఇంకా బ్లౌజ్ పీస్ ఈ కలర్ అయితే వచ్చాయన్నమాట. నేను దీంట్లో బ్లౌజ్ కాకుండా కాటన్ సిల్క్లో నేవీ బ్లూ కలర్ తీసేసుకొని వర్క్ అయితే చేశాను. చూడండి, కాంబినేషన్ ఎంత బాగుంది. మొత్తం పెళ్లి బ్లౌజులు అనమాట. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి చాలా అంటే చాలా బాగుందండి బ్లౌజ్. నా కస్టమర్ ఏం అడిగారంటే ఇది పెళ్లికి వేసుకునే బ్లౌజ్ అంట, సేమ్ మగ్గం వర్క్ లుక్ లో కావాలని అడిగారు. అందుకని నేనైతే ఈ వర్క్ నేనే చెప్పాను అనమాట, ఇది వేసుకుంటే మీకు మగ్గం వర్క్ లుక్ అయితే వస్తుందని. కస్టమర్ కూడా ఓకే అన్నారు. నేను చెప్పినందుకైతే నాకు ఫుల్ సాటిస్ఫాక్షన్ ఉందండి. బ్లౌజ్ చూడండి, వర్క్ ఎంత బాగుంది. డార్క్ బ్లూ పైన మొత్తం శారీలో అయితే కలర్స్ ఏం లేవు, మొత్తం గోల్డ్, లైట్ గోల్డ్ థ్రెడ్ అయితే ఉంది. శారీలో అయితే కలర్స్ ఏం లేవండి, మొత్తం గోల్డ్ ఇంకా లైట్ గోల్డ్ ఉంది. నేను ఇక్కడ క్రీమ్ కలర్ అయితే యూజ్ చేశాను, వాళ్ళకి చెప్పాను అనమాట. క్రీమ్ కలర్ యూజ్ చేసి మొత్తం జరీ అయితే గోల్డ్ కలర్ ఇచ్చాను. కెమెరాలో అయితే ఇంకొంచెం లైట్ కలర్ కనిపిస్తుంది కానీ బయట అయితే చాలా డార్క్ కలర్లో చాలా బాగుందండి డిజైన్ అయితే. నెక్ మొత్తం మనకి కట్ వర్క్ వచ్చేసింది. చూడండి, నెక్ మొత్తం కట్ వర్క్ వచ్చి మొత్తం స్టోన్స్ వచ్చేసరికి మనకి మగ్గం లుక్ లో అయితే కనిపిస్తుంది. హ్యాండ్ అయితే హ్యాండ్ చాలా హెవీగా వచ్చింది, చాలా బాగుంది హ్యాండ్. చూడండి, హ్యాండ్ మొత్తం కింద మనకి ఇలా ఒక లైన్ వచ్చింది, ఇక్కడ ఫుల్ గా లైన్స్ వచ్చేసాయి. మళ్ళీ ఇక్కడ క్రాస్లు ఇలా వర్క్ వచ్చింది, పైన మళ్ళీ స్టోన్స్ అన్నమాట. సేమ్ మగ్గం లుక్ అయితే ఉంది బ్లౌజ్. కస్టమర్ అయితే ఎక్కువ స్టోన్స్ కావాలి, మగ్గం లుక్ లో ఉండాలని, మగ్గం వర్క్ వద్దన్నారు అనమాట. అందుకని ఈ డిజైన్ అయితే వేసాను. చూడండి, మొత్తం ఇలా వచ్చింది, మొత్తం కట్ వర్క్ వచ్చేసింది. ఈ కట్ వర్క్ వచ్చేసరికి ఇంకా బాగా కనిపిస్తుంది డిజైన్ అయితే.
ఫ్రంట్ వచ్చేసి ఇలా ఫ్రంట్ కూడా కట్ వర్క్ వచ్చింది. బ్యాక్ డిజైన్ ఏదైతే వచ్చిందో ఫ్రంట్ కూడా అదే వచ్చింది. హ్యాండ్ అయితే చాలా బాగా వచ్చింది. దీనికి ఇంకా మొత్తం గోల్డ్ అయ్యేసరికి నేను ఇక్కడ స్టోన్స్ వచ్చేసి పింక్ ఇంకా గ్రీన్ కలర్ స్టోన్ అయితే పెట్టాను అనమాట. మొత్తం గోల్డ్ అయితే ఇంకా అంత లుక్ రాదని చెప్పేసి కస్టమర్ అయితే మొత్తం ఆప్షన్ నాకే ఇచ్చారు, మీ ఇష్టం, నాకు బ్లౌజ్ మంచిగా కావాలి ఎలాగన్నా చేయండి అని. అందుకని ఇలా చేసాము. హ్యాండ్కి వచ్చేసి ఇలా రూబీ బీడ్స్ అయితే ఇచ్చేసామండి. ఇలా బీడ్స్ అయితే ఇచ్చేసాము. ఈ మూడు బ్లౌజుల్లో మీకు ఏ బ్లౌజ్ నచ్చిందని కామెంట్ చేయండి. నాకైతే ఈ బ్లౌజ్ అయితే చాలా నచ్చిందండి. ఈ శారీ వచ్చేసి మొత్తం గోల్డ్ శారీ వచ్చి ఇలాగ వచ్చింది. మొత్తం గోల్డ్ కలర్ శారీ. బార్డర్ వచ్చేసి బ్లూ బార్డర్ వచ్చింది అనమాట. పెద్ద బార్డర్. దీనికైతే ఈ బ్లౌజ్ కాంబినేషన్ చూసారు కదండి. ఈ బ్లౌజులు మీకు ఏది నచ్చింది అనేది వీడియోలో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అలానే ఆప్షన్ క్లిక్ చేయండి. Thank you for watching.